OmSaiRam. Shri Sachchidananda Sadhguru Sainath Maharaj key జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీస్సులతో ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం తల్లి. OmSaiRam. తల్లి, ఈ మాటలు నీ బాబా మనసులోంచి నేరుగా నీ కోసం వస్తున్నాయి బిడ్డ. నువ్వు ఉద్యోగం కోసం ఎంతగా తప్పిస్తున్నావో నాకు తెలుసు తల్లి. రోజు నోటిఫికేషన్లు చూస్తూ, అప్లికేషన్లు పెడుతూ, ఫోన్లో మెయిల్స్ చెక్ చేస్తూ గడుపుతున్నావు. ఇంటర్వ్యూలకు వెళ్ళి వచ్చాక ఒక మెసేజ్ కోసం, ఒక కాల్ కోసం ఎదురు చూస్తున్నావు. కానీ సమాధానం రావడం లేదు. లోపల మనస్సు మండిపోతోంది, బయట మాత్రం నవ్వుతున్నట్టు నటించాల్సి వస్తోంది. ఇంట్లో వాళ్ళ చూపులు కూడా నీకు భారంగా అనిపిస్తున్నాయి కదా తల్లి. నేను ఇంత కష్టపడుతున్నా ఫలితం ఎందుకు రావట్లేదు అని బాబా దగ్గర అడగాలనిపిస్తోంది కదా. కానీ తల్లి, కొన్ని చిన్న విషయాలు మార్చుకుంటే జీవితం కూడా మారుతుంది. నా మాటలను శ్రద్ధగా వింటావు కదా బిడ్డ అని SaiBaba గారు చెప్తున్నారు తల్లి. బిడ్డ, నీ కష్టం నాకు తెలియదని అనుకోకు తల్లి. నువ్వు పడుతున్న శ్రమ వృధా కాదు. కానీ నువ్వు నడుస్తున్న దారిలో కొన్ని చిన్న తప్పులు ఉన్నాయి తల్లి. కష్టం చేస్తున్నావు కానీ సరైన దిశలో కాదు. మనం ఎంత వేగంగా నడిచినా దారి తప్పితే గమ్యం చేరం కదా. అలాగే నీ జీవితంలో కూడా దిశ మార్చుకోవాలి తల్లి. జీవితం అనేది అదృష్టం మీద మాత్రమే ఆధారపడి ఉండదు. మన ఓపిక, మన ఆలోచనల మీద కూడా ఆధారపడి ఉంటుంది. అందుకే ఈరోజు నేను నీకు 5 ముఖ్యమైన తప్పుల గురించి చెబుతాను. ఇవే చాలామంది జీవితాలను ఆపేస్తున్న కారణాలు తల్లి. ఇవి సరి చేసుకుంటే నీ ముందే విజయ ద్వారాలు తెరుచుకుంటాయి. నా మాటల్లో బాబా ఆశీస్సులు ఉన్నాయి తల్లి. ఓపికగా విను బిడ్డ. మొదట పెద్ద తప్పు ఏమిటంటే నిన్ను ఇతరులతో పోల్చుకోవడం బిడ్డ. పక్కింటి అబ్బాయికి జాబ్ వచ్చింది, పక్కింటి అమ్మాయికి జాబ్ వచ్చింది, నీ ఫ్రెండ్ నెలకు మంచి జీతం తీసుకుంటుంది అని చూసి నీ మనసు బాధపడుతుంది. అప్పుడు నీ విలువ నీకే తక్కువగా అనిపిస్తుంది. కానీ తల్లి, ప్రతి ఒక్కరి జీవితం ఒకేలా ఉంటుంది. వాళ్లకు వచ్చిన దారి నీది కాదు, నీకు వచ్చే దారి వాళ్ళది కాదు. నువ్వు ఇంకొకరి జీవితాన్ని చూసి నీ జీవితాన్ని కొలవకూడదు. అలా చేస్తే శాంతి ఎప్పటికీ ఉండదు తల్లి. నీ ప్రయాణాన్ని నువ్వే గౌరవించాలి బిడ్డ.
నీ మీద నమ్మకం పెంచినప్పుడే గెలుపు మొదలవుతుంది అని SaiBaba గారు చెప్తున్నారు. మిగతా 4 తప్పులు ఏమిటో తెలుసుకునే ముందు ఈరోజు డే 5 క్వశ్చన్ నెంబర్ 5ని సాల్వ్ చేద్దాం తల్లి. ఎవరికైతే సమాధానం తెలుసో వాళ్ళు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అది రాంగా రైటా అనే విషయాన్ని నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు క్వశ్చన్ని చూద్దాం తల్లి. ఏ మరియు బి వయసు నిష్పత్తి 4:5. 8 సంవత్సరాల తర్వాత వారి వయసుల నిష్పత్తి 5:6 అవుతుంది. అయితే ఏ యొక్క ప్రస్తుత వయస్సు ఎంత? ఇదే క్వశ్చన్ని ఇంగ్లీష్లో విందాం తల్లి. The ratio of ages of A and B is 4:5. After 8 years the ratio becomes 5:6. What is A's present age? ఇప్పుడు మనం ఆప్షన్స్ని చూద్దాం తల్లి. Option A 24, option B 28, option C 32, option D 36. ఈ క్వశ్చన్కి మీరు సమాధానాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి తల్లి. ఇలాగే ప్రతిరోజు ఒక క్వశ్చన్ని సాల్వ్ చేయండి. ఇలానే రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి తల్లి. తప్పకుండా మీకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. ఇక రెండవ తప్పేమిటో తెలుసుకుందాం. రెండవ తప్పు ఏమిటంటే చిన్న అవకాశాలను పట్టించుకోకపోవడం తల్లి. ఇది నా స్థాయికి తగ్గ ఉద్యోగం కాదు అని అనుకుని కొన్ని పనులను వదిలేస్తుంటావు. కానీ బిడ్డ, జీవితం చిన్న మెట్ల మీద నుంచే పెద్ద అంతస్తులకు తీసుకువెళ్తుంది. ఈరోజు చిన్నగా అనిపించిన అవకాశం రేపు పెద్ద దారిగా మార్చొచ్చు. చాలామంది పెద్ద స్థాయికి చేరింది చిన్న ఉద్యోగాల నుంచే. ఏ పని చిన్నది కాదు తల్లి. ఒక్కసారి మొదలుపెట్టు, దేవుడు మార్గం ఖచ్చితంగా చూపిస్తాడు. ఇక మూడవ తప్పు ఏమిటంటే భయం. ఇంటర్వ్యూ పేరు వింటేనే గుండె దడదడలాడిపోతోంది. నాకు సరిపోదేమో, ఏమడుగుతారో అని ముందే భయపడిపోతున్నావు తల్లి. భయం మన శక్తిని దోచుకుంటుంది తల్లి. నువ్వు ఇంతవరకు ఎదుర్కొన్న కష్టాలన్నీ చిన్నవా కాదు కదా. మరి ఇప్పుడు భయంతో ఎందుకు ఆగిపోతున్నావు? మొదటి అడుగు వేస్తేనే ధైర్యం వస్తుంది బిడ్డ. నిన్ను నువ్వు నమ్ము అని SaiBaba గారు చెప్తున్నారు. ఇక నాలుగవ తప్పు ఏమిటో తెలుసుకుందాం తల్లి. గతంలో జరిగిన ఫెయిల్యూర్స్ని ఇంకా మోసుకెళ్ళడం. ఒక్కసారి రిజెక్ట్ అయ్యావని మళ్ళీ అదే జరుగుతుందేమో అని భయపడుతున్నావు. కానీ ప్రతిరోజు కొత్త రోజు తల్లి. నిన్న జరిగినది నిన్నతోనే అయిపోయింది తల్లి. పాత గాయాలను మోస్తూ నడిస్తే ముందుకు వెళ్ళలేం. గతాన్ని వదిలి ఈ రోజును పట్టుకో తల్లి.
ఇక ఐదవ తప్పు ఏమిటో తెలుసుకుందాం తల్లి. ఓపిక లేకపోవడం. 2-3 సార్లు ప్రయత్నం చేసి తర్వాత ఇంతే నా రాత అని అనుకుంటావు. కానీ బిడ్డ, దేవుడు పరీక్షిస్తాడు ముందు, ఫలితం తర్వాత ఇస్తాడు. విత్తనం వెంటనే చెట్టవదు కదా, నీ కృషికి సమయం పడుతుంది. ఓపిక పెట్టిన వాళ్ళకి నిజమైన ఫలితం వస్తుంది తల్లి. ఈ 5 తప్పులే తల్లి, ఇవే నీకు అడ్డుగా నిలుస్తున్న 5 తప్పులు. ఇప్పుడు నీకు అర్థమైంది కదా తల్లి, తప్పు తెలుసుకోవడమే మొదటి గెలుపు. నువ్వు మారితే నీ జీవితమే మారిపోతుంది. బాబా నీ వెంట ఉన్నాడు. నీ నమ్మకమే నీ బలం తల్లి. ధైర్యంగా ముందుకు నడువు, ప్రయత్నం ఆపకు. ఉద్యోగం వచ్చిన మొదటి రోజు బాబాను గుర్తు చేసుకో తల్లి. మొదటి జీతంతో ఒక మంచి పని చెయ్యి, అది నీ జీవితాన్ని ఇంకా ఆశీర్వదిస్తుంది. ప్రతిరోజు OmSaiRam అని మనస్ఫూర్తిగా చెప్పు బిడ్డ. ఆ నామంలో శక్తి ఉంది. నీ ప్రయాణాన్ని నమ్మకంతో మొదలుపెట్టు. దేవుడు నీతోనే ఉన్నాడు. విజయం నీదే తల్లి. తల్లి, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో OmSaiRam అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మీరిచ్చే ఒక చిన్న లైక్ బాబా పాదాల చింత ఒక పుష్పంలా మారుతుంది తల్లి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. లేకపోతే వాట్సాప్ స్టేటస్ ద్వారా మరింత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ వీడియో వారికి తప్పకుండా ఉపయోగపడుతుంది. ఉపయోగపడితే ఆ మంచి ఎక్కడికో వెళ్ళదు తల్లి, చివరికి మళ్ళీ నీ దగ్గరికే వస్తుంది. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. OmSaiRam.